దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. బాబా భగవంతుడు. శ్రీమతి మరియు శ్రీ శ్రవణ్ కుమార్, పాతబస్తీ, హైదరాబాద్. శ్రవణ్ కుమార్ వారి శ్రీమతి శోభమ్మ గారు శ్రీ నాంపల్లి బాబా గారి గురించి ఈ క్రింది విధంగా చెబుతున్నారు. వీరు శ్రీ నాంపల్లి బాబా గారిని నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద సుమారు 5 సంవత్సరములు, గౌలిపురాలోని వీరి ఇంటి దగ్గర 14 సంవత్సరములు, అంటే మొత్తం 19 సంవత్సరాలు బాబా గారిని సన్నిహితంగా సేవించిన భక్తులు. వీరి మాటలలో శ్రీ బాబాగారు అంటే భగవంతుడే. శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించే నాటికి శ్రీ శ్రవణ్ కుమార్ గారు త్రాగుడికి బానిస, విపరీతంగా తాగేవారట. మొట్టమొదటిసారిగా బాబా గారిని దర్శించినప్పుడు శ్రీమతి శోభమ్మ కోరినది తన భర్త త్రాగుడు మానాలని. త్వరలోనే బాబా కృపతో ఆ వ్యసనం దూరమైందట. ఆ రోజుల్లోనే కొద్దిగా పరిచయం ఉన్న ఒక వ్యక్తి తన లారీకి యాక్సిడెంట్ అయ్యిందని, అర్జెంటుగా 5,000 రూపాయలు కావాలని ఈ భార్యాభర్తలు ఇద్దరూ బాబా సన్నిధిలో ఉండగా అడిగారట. వాళ్ళు ఆ విషయం బాబాతో చెప్పి ఆయన అంగీకారంతో ఆ వ్యక్తికి ఇచ్చారట. ఆ వ్యక్తి వారం రోజుల్లో తిరిగి ఇస్తానన్నవాడు 5-6 నెలలు గడిచినా తిరిగి ఇవ్వలేదట. శ్రవణ్ కుమార్ గారికి ఆ వ్యక్తి బాబా దగ్గర పరిచయమే కానీ అతని అడ్రస్ కూడా తెలియదట. అలాంటి స్థితిలో శ్రవణ్ కుమార్ భార్యతో అతను ఆ డబ్బు ఇంకా తిరిగి ఇవ్వడు, ఇస్తే నువ్వే తీసుకుని బంగారం కొనుక్కో అని అన్నాడట. తర్వాత రోజు శోభమ్మ నాంపల్లిలోని బాబా సన్నిధికి వెళ్ళి, బాబా ఆ డబ్బు వచ్చేట్లు చేయవా, అది వస్తే నన్ను బంగారం కొనుక్కోమన్నాడు మా ఆయన, నువ్వు కానీ ఇప్పిస్తే ఆ డబ్బుతో నేను బంగారం కొనుక్కుంటాను అని బాబాను బతిమాలారట. వెంటనే బాబా నవ్వి తల ఊపారట. కానీ ఆ వ్యక్తి అడ్రస్ కూడా తెలియదు. వీళ్ళకి డబ్బు ఎలా వస్తుందో అర్థం కాలేదు. ఆ రోజు రాత్రే బాబాగారు శ్రవణ్ కుమార్కి స్వప్నంలో కనిపించి ఆ బాకీ ఉన్న వ్యక్తి ఇంటికి ఎలా వెళ్ళాలో గల్లీ గల్లీ తిరిగి చూపించి వెంటనే వెళ్ళు, డబ్బు ఇస్తాడు, ఆలస్యం చేస్తే రాదు అని చెప్పారట. ఉదయమే నిద్రలేచి శ్రవణ్ కుమార్ బాబాగారు స్వప్నంలో చూపిన విధంగా వెతుక్కుంటూ వెళ్ళేసరికి ఆ వ్యక్తి ఇంటి వాకిట్లోనే నిలబడి కనిపించారట. సరిగ్గా శ్రవణ్ కుమార్ వెళ్లే సమయానికి ఎవరో ఒకరు వచ్చి ఆ వ్యక్తికి ఇవ్వవలసిన డబ్బు ఇస్తున్నారట. ఇక డబ్బు లేదని చెప్పి తప్పించుకునే అవకాశం లేక శ్రవణ్ కుమార్కు డబ్బు తిరిగి ఇచ్చారట. ఈ పూర్తి సంఘటన అంతా చూసేసరికి శ్రీ బాబా గారు భగవంతుడే కానీ సామాన్యులు కారు అని విశ్వాసం బలపడిందట. వాళ్ళు సామాన్యంగా ఎప్పుడూ బాబాని అది కావాలి ఇది కావాలి అని కోరే సందర్భం రాలేదని చెబుతున్నారు. బహుశా బాబాగారే ఎప్పటికప్పుడు పరిస్థితులను చక్కదిద్ది వీళ్లను కాపాడుతున్నట్టుగా ముందు ముందు మనం చదవబోయే అద్భుతమైన సంఘటనలలో మనం గమనించవచ్చు. బాబాగారు శ్రవణ్ కుమార్ గారి ఇంటి ముందు గదిలో ఉన్న రోజుల్లోనే చూడటానికి తమాషాగా అనిపించే ఒక అద్భుతమైన సంఘటన జరిగినట్టుగా ఆ తల్లి చెబుతున్నారు. ఒక రోజున వారి 5 సంవత్సరాల చిన్న కొడుకు వాళ్ళ అక్క తన పెన్సిల్ తీసుకున్నదని తిరిగి ఇవ్వడం లేదని వాళ్ళ అమ్మతో ఫిర్యాదు చేస్తున్నాడు. ఆ 7 సంవత్సరాల వాళ్ళ అక్క నేను తీసుకోలేదని అబద్ధం చెబుతున్నది. అప్పుడు ఆ చిన్న బాబు వాళ్ళ అక్కతో నువ్వు తీయలేదని బాబా మీద ఒట్టు వేసి చెప్పు అంటున్నాడు. అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ తప్పు, అలా బాబా మీద ఒట్టు వేయకూడదు అని హెచ్చరిస్తున్నారట.
ఈ సంఘటన మొత్తం వాళ్ళందరూ బాబాగారి ఎదురుగా 2 అడుగుల దూరంలో కూర్చుని ఉండగా జరిగిందట. 2 నిమిషాల్లో కరెంటు పోయింది. వాళ్ళ ఇంట్లో ఉండే కుక్క వేరే ఏదో మూల నుంచి అరుస్తుందట. అది ఆకలితో అరుస్తున్నట్టుంది, వెళ్ళి దానికి అన్నం పెట్టమని ఆ చిన్న బాబుకి పురమాయించారు. ఆ అబ్బాయి లోపలికి వెళ్ళి ఆ అన్నం గిన్నె మూత తీస్తూ ఉండగా ఆ పిల్లవాడి చెంప మీద ఎవరో గట్టిగా కొట్టినట్టుగా 5 వేళ్లు ముద్రపడి కెవ్వున అరచి ఆ పిల్లవాడు ఏడుస్తూ వాళ్ళమ్మ దగ్గరికి వచ్చాడు. ఈ సంఘటన చూస్తూ బాబాగారు నవ్వుతున్నారు. ఆవిడకేమీ అర్థం కాలేదు. ఆ కుర్రవాడిని కొట్టడానికి ఆ పక్క గదిలో మనుషులు ఎవరూ లేరు. మరి ఎవరు కొట్టారు? కొట్టినట్లు సాక్ష్యం కనిపిస్తోంది. అలాంటి స్థితిలో శోభమ్మ గారు బాబాతో అన్నారట, భగవంతుడివైన నువ్వు ఇక్కడ ఉండగా నా కొడుకును కొట్టిందెవరు? దయ్యం కొట్టిందా, భూతం కొట్టిందా అని అడుగగా బాబా నవ్వుతున్నారట. వెంటనే ఆవిడ బాబాతో, నువ్వేమో మాట్లాడవు, నాకు ఈ విషయం స్పష్టంగా తెలియాలి, ఏం చేస్తావో నాకు తెలియదు అని బాబాను కోరిందట. ఆ రోజు రాత్రి స్వప్నంలో జరిగిన విషయమంతా ఆవిడకు దర్శనం ఇచ్చి బాబాగారే ఆ పిల్లవాడిని కొట్టానని చూపించారట. ఆ తల్లి మనసు స్థిమితపడింది. ఈ సంఘటనలో ఆ పిల్లవాడి అక్క అబద్ధమాడి తప్పు చేసినట్టుగా మనకి అనిపిస్తుంది. కానీ పిల్లవాడు తప్పు చేసినట్టుగా అనిపించదు. కానీ బాబాగారు మాత్రం పిల్లవాడు చేసినది తప్పేనని, అంటే బాబా మీద ఒట్టు వేయమనటం అక్క చేసిన తప్పు కంటే కూడా తీవ్రమైనదిగా పరిగణించినట్టుగా అర్థమవుతుంది. మహనీయులు చెప్పింది ప్రమాణం కదా. ఈ సంఘటన వల్ల బాబాగారు చెప్పదలిచిందేమిటో పాఠకులు గ్రహించే ఉంటారు. అలా కొట్టడంతో బాబా ఆ కుర్రవాడి కర్మను తొలగించినట్టుగా మనం భావించవచ్చు. ఆ 14 సంవత్సరాల కాలంలో శ్రవణ్ కుమార్ గారి సతీమణి, వారి పిల్లలు బాబాగారి అపారమైన ప్రేమను నిరంతరం పొందుతూనే ఉండేవారట. శ్రవణ్ కుమార్ గారి పిల్లలు ఎప్పుడైనా ఏదైనా కోరితే తల్లిదండ్రులు సమకూరుస్తే సరే సరి, లేకపోతే కొద్దిసేపట్లోనే ఆ పిల్లలు కోరినవి బాబా ముందు ఉండేవట. అంటే బాబాగారు తమ దర్శనానికి వస్తున్న భక్తులకు తగు ప్రేరణ కలిగించి ఆ పిల్లలు కోరినవి తెచ్చి బాబాగారికి సమర్పించేలా బాబాయే ఏర్పాటు చేసేవారన్నమాట. భక్తులు సమర్పించిన నివేదనలో అతి కొద్ది మాత్రమే బాబా స్వీకరించేవారు. మిగిలిన పదార్థాలన్నీ బాబాను దర్శించవచ్చిన భక్తులకు ప్రసాదంగా పంచడం, మిగిలిన వాటిని ఆ కుటుంబ సభ్యులు స్వీకరించడం సర్వసాధారణంగా జరిగే విషయం. ఒక పౌర్ణమికి ముందు రోజు ఆ ఆవరణను అలంకరించేందుకు గాను పూలు తేవటం కొద్దిగా ఆలస్యమైందట. పూలు గుచ్చే పని ప్రారంభించాలి. శ్రీమతి శోభమ్మ గారు కొద్దిగా ఏదైనా తిని టీ త్రాగి పని మొదలు పెట్టాలని బాబా సన్నిధికి వెళ్ళి చూస్తే ఒక టిఫిన్ బాక్స్లో పెట్టబడి ఉన్న ఒక మనిషికి సరిపడే బిర్యానీ తప్ప ఇంకేమీ లేవట. ఆ బిర్యానీ పై భాగంలో ఒక కోడి గుడ్డు ఉంటే చూసి, ఈ గుడ్డు తీసుకుని వెళ్ళి నేను తింటాను, బిర్యానీ బాబాగారు తింటారులే అని అనుకుని ఆ గుడ్డు తీసుకోబోయిన ఆవిడే మళ్ళీ మనసులో ఇలా అనుకున్నారట, అయ్యో, ఇంతకు ముందే బాబాగారు దాన్ని తినాలని అనుకుని ఉంటే నేను తినేయటం తప్పు కదా, వద్దులే అనుకుని ఇంట్లోకి వెళ్ళి ఒక కప్పు టీ మాత్రం త్రాగి పూలు గుచ్చడానికి బాబా ఎదురుగా కూర్చున్నారట. ఇంతలో బాబాగారు చేతితో సైగ చేసి లోపలికి పిలిచారట. ఆవిడేమో బాబా సిగరెట్ ఇమ్మన్నారేమో అనుకుని సిగరెట్ ఇచ్చి వెలిగిస్తూ బిర్యానీ ఉన్న గిన్నె వైపు చూడగా దాంట్లో ఉండవలసిన కోడిగుడ్డు కనిపించలేదట. బాబాగారు గుడ్డు తినినట్టుగా ఉన్నారు, నేను తినకపోవడం ఎంత మంచిదయ్యింది అనుకుని తిరిగి వచ్చి పూల దగ్గర కూర్చున్నారట.
5 నిమిషాలు అయ్యిందో లేదో బాబా మళ్ళీ పిలుస్తున్నారట. ఆవిడ బాబా దగ్గరికి వెళ్తే ఆయన ఏదో ఆవిడకి చూపిస్తున్నారట. ఆవిడకి అర్థం కాక మళ్ళీ సిగరెట్ ఇమ్మన్నారనుకుని మరొక సిగరెట్ వెలిగించి ఇచ్చారట. మళ్ళీ 5 నిమిషాల్లో బాబా పిలిచి అలానే చూపిస్తున్నారట. ఈసారి ఆవిడ బాబా ఏమిటి చూపిస్తున్నారు అని పరిశీలించి చూడగా ఆ గదికి ఉన్న గ్రిల్స్లో సరిగ్గా కోడిగుడ్డు పట్టేంత ఖాళీ ప్రదేశం ఉంటే ఇంతకు ముందు చూసిన గుడ్డు సరిగ్గా అక్కడ పెట్టబడి ఉందట. ఇంతసేపు బాబాగారు ఇన్నిసార్లు పిలిచి ఆవిడికి చూపిస్తున్నది దానినేనా అని, అది ఆమె కోసమే తీసి బాబా భద్రపరచారని అర్థమై బాబా ప్రేమకు ఆవిడ ఒళ్ళు పులకరించిందట. అటువంటిది బాబా ప్రేమ. ఈ సంఘటన చెప్పేటప్పుడు ఆ తల్లి ఆనాటి బాబా ప్రేమను వాత్సల్యాన్ని తలుచుకుని పారవస్యం చెందడం గమనించాను. ఒకసారి ఒక భక్తురాలు వచ్చి చాలాసేపు బాబా సన్నిధిలో కూర్చుని లేచి వెళ్తూ ఉండగా శ్రీ శోభమ్మ గారు ఆవిడని పలకరించారట. మాటల సందర్భంలో తనకు చాలా కాలం క్రితమే వివాహమై భర్త వదిలిపెట్టేశాడని, తాను 11 సంవత్సరాల బిడ్డతో వేరుగా జీవిస్తున్నానని చెప్పి ఎంతో బాధపడిందట. అప్పుడు శోభమ్మ గారు, ఇంతకాలం అయిపోయాక ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది? నీ భర్త మళ్ళీ వివాహం కూడా చేసుకున్నాడు అన్నావు కదా, ఇప్పుడు దుఃఖించి ప్రయోజనం ఏముంది? అయినా నీ భర్త ఇప్పుడు పిలిస్తే వెళతావా ఏమిటి అన్నారట. వెంటనే ఆ స్త్రీ, పిలిస్తే వెళ్ళటానికి నేను సిద్ధమే, ఒంటరి జీవితం చాలా దుర్భరంగా ఉంది, పిలవటం అంటూ జరగాలి కానీ ఆ ఇంట్లో గిన్నెలు తోముతూ పడి ఉంటాను అని అన్నారట. చిత్రంగా ఆవిడ భర్త బంధువులు వచ్చి ఒక వారం తిరగకుండానే తల్లిని బిడ్డను వెనక్కి తీసుకువెళ్లారట. విడిపోయిన 12 సంవత్సరముల తర్వాత భర్తను భార్య బిడ్డలను ఒక చోటకు చేర్చి విశ్వప్రాణాయ సాయినాథాయ నమః అనే సాయినామం వారికి ఎంత సరిగ్గా సరిపోతుందో శ్రీ బాబాగారు నిరూపిస్తున్నారు. ఈ సృష్టిలో ఎప్పుడు ఏది ఎలా జరగాలో సర్వం తెలిసి అలా జరిపించే సాయినాథుడే తానని శ్రీ నాంపల్లి బాబా నిరూపణ ఇస్తున్నారు కదా. 12 సంవత్సరాల భర్త వియోగ కర్మ పూర్తి కాగానే ఆమెను భర్త దగ్గరికి తిరిగి చేర్చడం, ఆ సందర్భంగా ఆమెకు భగవంతుడిపై గురి కుదిరేలా సంఘటనలను నడిపించడం ఆ విశ్వగురుడికే సాధ్యం కదా. అంటే మహనీయుల దర్శనం జనసామాన్యం అనుకున్నట్టు అంత తేలిక కాదు. ఉత్తమమైన స్థానానికి చేరడం కూడా ఆ కర్మఫల ప్రదాత ఇష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత దానిని నిలుపుకోవటమా లేదా అనేది ఆయా భక్తుల ఇష్టాయిష్టాలకే వదిలివేసినట్టుగా ప్రతి మహనీయుని చరిత్రలోనూ గమనించగలం. జీవితంలో ప్రతి ఒక్కరికి ఆ విశ్వగురుడే అవకాశాలని అనుగ్రహిస్తూనే ఉంటాడు. నిలుపుకున్న వాళ్ళు మాత్రం మానవ జీవిత లక్ష్యం వైపు ఎంతో కొంత ప్రయాణం సాగించినట్టు, మిగిలిన వారు కాలం అనే ప్రవాహంలో దిక్సూచి లేని నావలా కొట్టుకొని పోతూ ఉండడం సహజమే. అందుకే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో భక్తులు 4 రకాలుగా ఉంటారు. 1 ఆర్తులు, 2 అర్ధార్థులు, 3 జిజ్ఞాసులు, 4 జ్ఞానులు. జిజ్ఞాసువులుగా మారిన వాళ్ళు మాత్రమే వేలల్లో ఒక్కరుగా జ్ఞానులుగా పరిణితి చెంది నాలో ఐక్యం చెందుతారు అని చెప్పారు కదా. ఒకరోజు శోభమ్మ గారికి ఒక స్వప్నం వచ్చిందట. ఆ స్వప్నంలో ఒక పెద్ద రాతిబండ ఆవిడ కాలు మీద పడినట్లు కాలుగు విరిగినంత నొప్పి స్వప్నంలో కలిగిందట. తెల్లవారు చూస్తే ఏమీ లేదు, ఆవిడ కాలు మామూలుగానే ఉంది. కానీ ఆ రోజు మధ్యాహ్నం ఒక ఇటుక ముక్క ఎక్కడి నుంచో జారి పాదం మీద పడి వెంటనే కాలు వాచిపోయి విపరీతమైన బాధ పెట్టిందట. అక్కడే ఉన్న భక్తుడొకరు ఆమెను తన క్లినిక్కి తీసుకువెళ్ళి మందులిచ్చి కట్టుకట్టి వెనక్కి తీసుకువచ్చారట.
ఆవిడను అసలు కదలవద్దని మంచం మీదే పడుకుని 4 దిండ్లు వేసుకుని దెబ్బ తగిలిన కాలు ఆ దిండ్ల మీద ఉంచి విశ్రాంతి తీసుకోమని డాక్టర్ చెప్పారట. డాక్టర్ వెళ్ళిపోగానే ఆవిడను మంచం దిగమని బాబా అరుస్తున్నారట. ఆవిడకేమో డాక్టర్ చెప్పాడు కదా అని మంచం దిగటం లేదు. కానీ బాబా ఊరుకోక అరుస్తూనే ఆవిడను కొట్టడానికి ఆవిడ వైపు వస్తున్నారట. భయంతో ఆవిడ మంచం దిగి పరిగెత్తిందట. బాబా నవ్వుతున్నారు. అప్పుడు గమనించింది కదా ఆవిడ కాలు నొప్పి లేని సంగతి. వెంటనే కాలుకున్న కట్లు ఊడదీసి చూస్తే వాపు కూడా లేదట. ఈ విధంగా తనను ఆశ్రయించిన భక్తుల కర్మలను వారికి శ్రేయస్కరమైన రీతిలో స్వప్నాలలో అనుభవింపజేసి తొలగించడం మహనీయులందరి చరిత్రలో చూస్తాము. శ్రీ షిరిడీ సాయినాథుడు సద్గురువుకు పగ్గాలప్పగించాక చింతకు తావే లేదు అని అంటారు. దీనికి వివరణ శ్రీ భరద్వాజ మాస్టారు మన జీవితం అనే ఫిల్మును సద్గురువుకి అప్పగిస్తే దానిని ముందుకు జరపాలా, వెనుకకు జరపాలా, పాత బొమ్మలు చెరిపి కొత్త బొమ్మలు గీయాలా అనేది ఆ సద్గురువు ఇష్టంపై ఆధారపడి ఉంటుంది అని చెబుతారు. అందుకే సద్గురువుకి పగ్గాలు అప్పగించాక చింతపడవలసిన పని లేదు. కానీ భక్తులు తాను ఆశ్రయించినది సద్గురువునే అయినా వారు చెప్పినట్టుగా నడుచుకుంటున్నామా లేదా అనేది ఎవరికి వారు యోచించవలసిన విషయమే. శోభమ్మకు బాబాగారు ఆవిడ గత జన్మ ఏమిటో, అప్పుడు బాబాగారు ఎక్కడున్నారో అనే వైనం స్వప్నంలో స్పష్టంగా చూపించారట. ఆ జన్మలో శ్రీ బాబాగారిని సన్నిహితంగా సేవిస్తూ ఉన్న భక్తులలో శ్రీ శ్రవణ్ కుమార్ కూడా ఉన్నారట. ఆ జన్మలోనే బాబాను సేవిస్తూ ఉన్న మరికొందరిని బాబా సన్నిధికి వస్తున్నట్టుగా ఆవిడ నిజ జీవితంలో గమనించినట్లు చెబుతున్నారు. ఈ గురు శిష్య సంబంధం జన్మ జన్మలుగా కొనసాగుతోందని అనేక మంది మహనీయులు చెప్పినట్లుగా ఇక్కడ కూడా నిరూపణ అవుతుంది. శ్రీ షిరిడీ సాయినాథుడి చరిత్రలో వారు ఒక భక్తునితో, నువ్వు, నేను, జోగు, కాకా దీక్షిత్ మనమందరము కూడా గత జన్మలలో కలిసి జీవించాము, నీకవి గుర్తులేవు, నాకన్నీ గుర్తున్నాయి అని అనటంపై సంఘటనతో సరిపోతుంది. మరుపే మరణం అని పెద్దలు అంటారు. మరణమే లేని మహనీయులకి మరుపెక్కడిది? అందుకే వారు అనేక జన్మలలో తమ వెంట వస్తూ ఉన్న భక్తులను మళ్ళీ మళ్ళీ తమ దగ్గరికి పిలుచుకోవడం, ఉత్తమ మార్గంలో నడిపించి చూడటం చర్విత చరణమే. కానీ సద్గురువులు పిలిపించిన ఆ భక్తులే దానిని గ్రహించక తాత్కాలిక ప్రయోజనాలతో సరిపెట్టుకోవడం, ముక్తి మార్గాన్ని అవలంబించకపోవడం సర్వసాధారణమే. ఎక్కడో ఒకరో ఇద్దరో శ్రీ మహాల్సపతి, శ్రీ కాకా దీక్షిత్ వంటి కొద్దిమంది మాత్రం మహనీయుల సన్నిధిని సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితం పొందినట్టుగా ఆ మహనీయుల చరిత్రలో చూస్తూ ఉంటాము. అందుకేనేమో శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సాయి అంతటి మహనీయుని ఆశ్రయించిన 1-2 జన్మలలో తరించే ధీరులు అరుదుగా ఉంటారు అని అంటారు. ఆ ఒకరిద్దరిలో మనం కూడా ఉండాలంటే ఆ సద్గురువులు చెప్పింది చెప్పినట్లుగా చేస్తే సాధ్యమేమో కదా. ఈవిడకి బాబాగారు మరొక అద్భుతమైన స్వప్నం ఇచ్చారు. దానిలో వీరు బాబాగారికి కొద్ది దూరంలో కూర్చుని చూస్తున్నారట. బాబాగారేమో తల ఊపి దగ్గరకు రమ్మన్నట్టుగా సైగ చేస్తున్నారు. ఈవిడకేమో స్వప్నంలో కూడా లోపల భయంగానే ఉందట.
కానీ మన బాబాయే కదా అని దగ్గరికి చేరారట. ఉన్నట్టుండి బాబాగారు ఆవిడను రెండు చేతులతో పట్టుకుని పైకి గాలిలో తేలిపోతున్నారట. అలా ప్రదేశాలు కనిపిస్తున్నాయట. ఆవిడకు భయం వేసి బాబాగారిని గట్టిగా పట్టుకున్నారట. ఇంకా పై పైకి క్రింద భూమి మీద ఏదే కనిపించనంత పైకి తీసుకువెళ్లారట. అక్కడ దివ్యమైన శోభతో వెలిగిపోతున్న ఒక భవనంలో ఆవిడను విడిచి బాబాగారు ఎటో వెళ్ళిపోయారట. ఆవిడ మాత్రం శ్రీ బాబాగారు రెండు కాళ్లతో నడుస్తున్నట్టుగా గమనించారట. కొద్ది రోజులు గడిచాక బాబాగారు వచ్చి వెళ్దాం పద అన్నారట. ఎందుకు బాబా వెళ్ళటం, ఇక్కడ బాగానే ఉంది కదా అని ఈమె అంటే బాబాగారు మాత్రం లేదు, వెళ్లాల్సిందే, భూమి మీద చక్కబెట్టవలసిన పనులు ఇంకా ఉన్నాయి అని తిరిగి నేల మీదకు తీసుకువచ్చేశారట. భూమి మీదే కాక మహనీయులకు సకల లోకాల మీద ఆధిపత్యం ఉంటుందని, ఆ స్థితిలో తామున్నామని బాబాగారు నిరూపిస్తున్నారు కదా. బాబాగారు సమాధి చెందిన 4 నెలల తర్వాత ఆవిడకు బాబాగారు 2 సార్లు స్వప్న దర్శనం ఇచ్చారని శోభమ్మ గారు తెలియజేస్తున్నారు. మొదటి స్వప్నంలో శ్రీ బాబాగారు వారి సన్నిధిలో తాను, తన భర్త అయిన శ్రీ శ్రావణ్ కుమార్ ఉన్నారట. శ్రావణ్ కుమార్ గారేమో తన చేతికి ఉన్న గడియారం తీసి బాబాగారి చేతికి పెడుతున్నారు. ఈవిడేమో చిచ్చి, నీ గడియారం బాబా చేతికి పెడతావేంటి, అలా చెయ్యవద్దు అన్నారట. బాబాగారేమో గడియారాన్ని తన చేతికే ఉంచమన్నారట. పైగా రెండవ చేతికి కూడా ఇంకొక గడియారం పెట్టమంటున్నారు. శ్రావణ్ కుమార్ అలానే చేశారట. వెంటనే బాబా శ్రావణ్ కుమార్ గారిని ఆలింగనం చేసుకున్నారట. స్వప్నం పూర్తయింది. ఈ స్వప్నానికి వివరణ ఏమిటో ఆ తల్లి ఏమీ చెప్పలేదు. బహుశా వీరిద్దరి జీవితకాల పరిమితి తన చేతులకు తగిలించుకుని తన ఆధీనంలోనే ఉన్నదని ఈ భక్తులకు కోపం వచ్చి బాబా సన్నిధికి వెళ్ళకపోయినా బాబాగారే మిమ్మల్ని నేనేమీ విడిచిపెట్టను అని చెబుతున్నట్టుగా ఉంది. కానీ అసలు దీని అంతరార్థమేమో ఆ పరమాత్మకే ఎరుక. రెండవ స్వప్నంలో బాబా సన్నిధిలో వీరిద్దరితో పాటు మరో నలుగురు ఐదుగురు గౌలిపురాలో ఉన్న రోజులలో బాబాను తరచూ దర్శించిన భక్తులు కూడా ఉన్నారట. వీరిలో శ్రీను అనే క్షురకుడు బాబాను చాలా సన్నిహితంగా సేవించిన భక్తుడు కూడా ఉన్నారట. శ్రీనుతో బాబాగారు మళ్ళీ వచ్చావే, నీకింకా ఏం కావాలి అని అంటున్నారట. మిగిలిన అందరితో పేరు పేరున పలకరించి మీరేమీ కంగారు పడకండి, 10 సంవత్సరాలు ఓపిక పట్టండి, అందరి విషయాలు చూస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యారట. ఏది ఏమైనా ధన్యజీవులు శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యులు. సుమారు 20 సంవత్సరాల పాటు బాబా భౌతిక సన్నిధిని అనుభవించి అవధూతలకే అవధూత, అవధూత సామ్రాట్గా అనేక మంది మహనీయుల చేత కొనియాడబడ్డ శ్రీ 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 నాంపల్లి బాబా గారి మహా అద్భుతమైన సన్నిధిని అనుభవించిన శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యుల మహద్భాగ్యాన్ని వర్ణించడం మాటలకు అందుతుందా?